Praise the lord. పరిశుద్ధుడు పరిపూర్ణుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంన ఈరోజు దేవుని వాక్య ధ్యానమునకు సహోదరులందరికీ మన దేవుని పేరట వందనాలు. పవిత్ర గ్రంథంలో ఒక మాట ఏమని రాయబడ్డదంటే, ఆజ్ఞ అతిక్రమమే పాపము. సంఘంలో వ్యభిచారం చేస్తే, సంఘంలో అంటే సంఘంలోనే కాదు, వారి జీవితాల్లో వ్యభిచారం జరిగితే, లేదా దొంగతనం జరిగితే, లేదా ఇంకొకటి ఇంకొకటి జరిగితే పాపం చేసిండు అని అంటారు. ఇప్పుడు మనకు తెలిసింది, బైబిల్ అంటే దేవుడు చెప్తా ఉన్నాడు, ఆజ్ఞను అతిక్రమించటమే పాపం. అంటే చెప్పిన దాన్ని చేయకపోవటమే పాపం. ఇప్పుడు అర్థమయ్యి ఉంటది. ఈ చెప్పిన పనిని చేయకపోవటం వల్ల ఆదాము దేవుని సన్నిధి నుంచి బయటకు రావటం జరిగింది. వ్యభిచారం చేయాల, దొంగతనం చేయాల. ఏదైతే దేవుడు వద్దు అని చెప్పనన్నటువంటి దానిని అవును అని చెప్పనని ఆదాము చేయటం వల్ల పాపాన్ని మూటగట్టుకున్నట్టు కనపడతా ఉందాడ. ఆజ్ఞాతిక్రమమే పాపము. ఈ ఆజ్ఞని అతిక్రమించిన తర్వాత ఇక ఒక్కొక్కటిగా మనుషుడు ఏమైతా ఉన్నాడంటే బయటికి తీసుకురాలేనంత ఊబిలోనికి క్రమక్రమంగా కూరుకుపోతా ఉన్నాడు. ఇక ఆ తర్వాత వచ్చిన వ్యభిచారము, దొంగతనము, ఇంకా ఈ మనకు తెలిసిన అన్నీ ఉన్నాయి కదా. ఈ పాపం అనేది అటు తర్వాత వచ్చింది. అసలు దేవుడు చెప్తా ఉన్నాడు, నేను ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉన్నదో దానిని చేయకపోవటమే పాపం అని దేవుడు చెప్తా ఉన్నాడు. వ్యభిచారం చేస్తేనే పాపం అని కాదు, దొంగతనం చేస్తేనే పాపం అని కాదు. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏదైతే ఉంటుందో, ఆజ్ఞ అంటే దేవుడు చెప్పినటువంటి మాటని చేయటం అంతే. ఆ మాట ఒట్టి మాట కాదు, ఆజ్ఞగా శిరస్సును దించి అనుసరించాలి. దేవుని ముందు ఏంటంటే విధేయత. అంతగా దేవుని దగ్గర ఆయన ఇచ్చినటువంటి వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకొని నడిచినట్లయితే పాపం అనేది మన మీద ఏలుబడి చేయదు, ఏలుబడి చేయదు. ఇప్పుడు ఆజ్ఞాతిక్రమం కొంచెంసేపు పక్కకు పెడితే ఘోరమైనటువంటి పాపాలు వచ్చినాయి, ఘోరమైనటువంటి పాపాలు వచ్చినాయి. ఈ ఘోరమైనటువంటి పాపాలతో పాటుగా పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి, పరిశుద్ధుడైన దేవుణ్ణి ఏకవచనంతో మాట్లాడటమే కాకుండా నోటుకొచ్చినట్లుగా ఎన్నడూ ఉపయోగించినటువంటి కాని మాటలను ఉపయోగించి దేవుణ్ణి దూషిస్తా ఉన్నారు. మన దేవుణ్ణి.
దూషిస్తూ ఉన్నారు. వేరే వాళ్ళ గురించి మనకొద్దు, కానీ మన దేవుని గురించి మనం చెప్పుకుందాం. మన దేవుణ్ణి దూషిస్తూ ఉన్నారు. దూషిస్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతూ ఉన్నదంటే, దేవుడు మనకు తెలియాల్సింది ఏంటంటే, మనతో పాటు సమమైనటువంటి మనుషుడైతే కాదు. ఆయన ఆకాశంలో ఉన్నటువంటి దేవుడు. అందులో ఈ లేఖనాల్లోనే రాయబడ్డది, ఆయన సమస్త దేవతలకు దేవుడు అని, సమస్త దేవతలకు దేవుడు అని అక్కడక్కడ రాయబడ్డది. అంతటి దేవుణ్ణి ఏదో ఒక చిన్నప్పటి నుంచి మనతో సావాసం చేసి తిరిగినటువంటి స్నేహితుడిని ఏ రీతిగా తిడతామో, ఏ రీతిగా మాట్లాడతామో ఆ రీతిగా దేవునితోటి మాట్లాడటం, ఆ రీతిగా దేవుణ్ణి తిట్టడం చేస్తూ ఉన్నారు. అలాగే దేవుణ్ణి ఏం చేస్తూ ఉన్నారంటే, మనతో పాటు సమానం చేసేసి కొన్ని సందర్భాల్లో కనీసం మనుషుల కన్నా విలువిస్తారేమో కానీ యేసు ప్రభువుకు మాత్రం అసలు విలువే ఇవ్వరు. అంతటి భయంకరమైన పరిస్థితుల్లో ఇప్పుడున్నాం మనం. ఈ పరిస్థితుల్లో ఈరోజు మన వాక్య ధ్యానం ఏంటంటే, ఈరోజు దేవుడు మనకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఆయన ఆజ్ఞలో ఈరోజు వాగ్దానం ఏంటంటే, మనకి వాగ్దానానికి వెళ్లే ముందు కొద్దిగా కొద్దిగా ఒక మంచి వాక్యాన్ని చెప్తా. ఆ తర్వాత వాక్యంలోనికి, ఈరోజు వాగ్దానంలోనికి వెళ్దాం. యేసు ప్రభువుని, దేవుణ్ణి మనం చెప్పుకుంటా ఉన్నాం. ఆయన దేవతలకు దేవుడా, దేవతలకు దేవుడా అని అంటే ఎందుకు దేవుడో చూద్దాం. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. మొదటి సమూయేలు గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనం. రాజు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు భయపడవద్దు, నీకు ఏమీ కనబడినదని ఆమెను అడగగా, ఆమె దేవతలలో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చుట నేను చూచుచున్నాను అనెను. లేఖనాన్ని మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేరు చేస్తే, ఏది ఆ బియ్యంలో రాళ్ళను తీసేసినట్లు లేఖనాన్ని కొంచెం కొంచెం వేరు చేసి చూస్తే, దేవతలలో ఒకడు భూమిలో నుంచి, ఆకాశం కాదు, భూమిలో నుంచి పైకి వస్తా ఉన్నాడంట. ఆ చూసిన ఆమె రాజుతోటి చెప్తా ఉన్నాడు, రాజుతోటి చెప్తా ఉన్నది. ఒక రాజు సౌలు రాజు వచ్చిండు. సౌలు వచ్చి ఆమెతోటి మాట్లాడి, ఆమె ఏం చేస్తుందంటే దెయ్యాలతోటి దోస్తాను చేస్తుంది, మనుషులతో కాదు దెయ్యాలతోటి. ఆమె ఎప్పట్లాగనే ఒక దెయ్యాన్ని పిలుద్దాం అనుకొని పిలుస్తుంది. పిలిస్తే పిలిస్తే ఆ భూమిలో నుంచి ఒక ఆయన పైకి వస్తాడు. చూసిన అంబడి ఆయన్ని ఎగిరి పడుతుంది. ఎందుకంటే అంతకుముందు చూసిన దెయ్యాలు వేరు, ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ మనిషి వేరు. ఆ చూసినటువంటి ఆమె పక్కనున్న రాజుకి ఏం చెప్తుందంటే, దేవతల్లో ఒకడు భూమిలో నుంచి పైకి వస్తా ఉన్నాడు. దేవతలు భూమిలో ఎందుకుంటారు? ఉండరు కదా. దేవతలలో అంటే చాలా మంది దేవతలు ఉన్నారు. ఎవరు? దేవుని మనుషులు. ఆమేన్. దేవుని యందు స్వర్గస్థులైన వారు, దేవుని యందు మృతులైన వారు. వారిలో నుంచి ఈ సమూయేలు పైకి వస్తా ఉన్నాడు. సమూయేలు పైకి వస్తా ఉన్నాడు. పైకి వచ్చిన తర్వాత సమూయేలు ఏం చెప్తా ఉన్నాడు అంటే రాజుతోటి, రేపు ఏం జరగబోతా ఉంది ఈ రాజు జీవితంలో, రేపు ఇందాక కాదు, తర్వాత కాదు, ఒక గంట తర్వాత కాదు, రేపు పొద్దున ఏం జరగబోతుందో ఈ భూమిలో నుంచి దేవతలలో నుంచి ఒకడు వచ్చిండని చెప్పి నన్ను రాయబడ్డది కదా. ఆ ఒకడు ఎవరంటే సమూయేలు. ఈ సమూయేలు అక్కడున్నటువంటి ఆమెతోటి, అక్కడున్నటువంటి ఆ రాజుతోటి చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడు అంటే, రేపటి రోజున నీకు జరగబోయేటువంటిది ఇది, రేపటి రోజున నీకేం జరగబోతా ఉన్నదంటే ఇది జరగబోతా ఉన్నదని ఆ భవిష్యత్తుని సౌలు రాజుకు చెప్తాడు. సౌలు అనేటువంటి రాజుకు చెప్తాడు. 13వ వచనంలో ఉన్నది. మీరు కావాలంటే ఆ 28వ అధ్యాయం మొత్తం చదువుకుంటే మీకు మొత్తం అర్థమైపోతుంది. మొదటి సమూయేలు గ్రంథము 28వ అధ్యాయంలో మొత్తం ఉన్నది, వెనక ముందు అంతా ఉన్నది. ఆ రాజు ఆమె దగ్గరికి వెళ్ళటం, ఆమె దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆమె ఆ సమూయేలును పిలిపించటం, సమూయేలును పిలిచిన తర్వాత సమూయేలు ఈ రాజుకు రేపటి రోజున ఏం జరగబోతా ఉన్నదో అది తెలియజేయటం అంతా జరుగుతుంది. ఈ విషయాన్ని ఎందుకు చెప్పానంటే, లేఖనాల్లో ఉన్నది, యెహోవా దేవుడు దేవతలందరికీ పైగా ఉన్నవాడు, దేవతలకి దేవుడు అని రాయబడి ఉన్నది. ఇంతటి శక్తి కలిగినటువంటి దేవుడు కాబట్టి చనిపోయిన ఒక మనుషునికి రేపటి దినాన్ని తెలియజేసినటువంటి దేవుడు మనకి ఈ రోజున పాప క్షమాపణని అనుగ్రహిస్తా ఉన్నాడు. ఒకసారి ఆలోచన చేస్తే చనిపోయిన వాళ్ళు మరి చెప్తారు కదా అని అనుకోవచ్చు. గమనించాల్సిన విషయం ఏమిటంటే భూమిలో నుంచి దేవతలు ఎవరు బయటికి రారు. గమనించాలి, భూమిలో నుంచి దేవతలు ఎవరు బయటికి రారు. ప్రేతలు, దురాత్మలు పైకి వస్తాయి. దేవతలు అనేటువంటి వాళ్ళు పైన ఉంటారు. కానీ ఇక్కడ లేఖనంలో ఉన్నది భూమిలో నుంచి వస్తూ ఉన్నాడు. ఇంతటి సామర్థ్యము, ఇంతటి శక్తి, ఇంతటి మహాదేవుడైనటువంటి యేసు ప్రభుని మనం ఏం చేస్తా ఉన్నామంటే మనతో సమానంగా చేసి కొన్ని సందర్భాల్లో కనీసము మనుషులకి ఇచ్చేటువంటి విలువ కూడా యేసు ప్రభుకి ఇవ్వట్లే. అలాగున్న ఇప్పుడు పరిస్థితులు. ఈ పరిస్థితుల్లో దేవుడు మనకు ఆజ్ఞ ఇస్తా ఉన్నాడు. ఏమనంటే అపోస్తల కార్యము 2వ అధ్యాయము 38వ వచనంలో ఈ రోజు వాక్యము మన వాగ్దానం అయి ఉన్నది. పేతురు మాట్లాడుతూ ఉన్నాడు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ఈ వచనంలో మన ఈరోజు వాగ్దానము పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి. పొందుకున్నారా లేదా? పొందుకోండి, పొందుకోండి. బాప్తిస్మము యేసుక్రీస్తు నామమున పొందుకుంటే ఇప్పుడు కనిపించేటువంటి భయంకరమైనటువంటి పాపము ఏదైతే ఉన్నదో దానితో పాటుగా ఆనాడు ఉన్నటువంటి ఆదాము సమయంలో ఏ పాపమైతే ఉన్నదో ఆ పాపముతో పాటుగా మొత్తం కూడా ఎట్లాగైతుందంటే తీసి అట్లా పక్కకు పెట్టినట్టు అవుతుంది. ఇటు తీసి అట్లా పక్కకు పెట్టినట్టు అయిపోతుంది. ఈజీ. భయంకరమైనటువంటి పాపాలని యేసు నామము, యేసు రక్తం ఏం చేస్తుందంటే కడిగేస్తుంది. భయంకరమైనటువంటి పాపాలు, కుటుంబాన్ని, ఒక మనుషుని ఆత్మను పట్టుకున్నటువంటి ఘోరమైనటువంటి శాపాలని ఈ పవిత్ర రక్తం ఏం చేస్తుందంటే ఇంత ఈజీగా తీసి పక్కన పెడుతుంది. ఇంత ఈజీగా.
ఇప్పుడు ఇది ఉంది, క్లిప్ ఉంది. ఈ క్లిప్ని తీసి ఇక్కడ పక్కకు పెట్టిన, ఇక్కడ నుంచి తీసి పక్కకు పెట్టా. ఈ క్లిప్ పెట్టడానికి క్రేన్ తీసుకురాలి, క్రేన్ ఉంటుంది కదా, క్రేన్ తీసుకురాలి. లేకపోతే రోడ్డు మీద పోయి ఒక 10 మందిని మనుషుల్ని మాట్లాడుకుని రాలే. కానీ ఎడం చేతితోటి తీసి ఇట్లా పక్కకు పెట్టా. ఎంత ఈజీగా ఆయన పేరులో ఆయన రక్తంలో ఘోరమైనటువంటి పాపాల నుంచి విడుదల ఉంది. విడుదలే కాదు, భూమిలో నుంచి దేవతలకు మాదిరిగా ఆఫ్టరు మరణం, ఆఫ్టర్ డెత్, మరణం తర్వాత ఈ స్థితి ఎదురవుతుంది. సమూయేలుకి ఎలాగ ఎదురైందో అలాగా. ఇక మనమందరం కూడా దేవతలలో ఒకరిగా భూమిలో నుంచి వస్తాం, పైనుంచి కాదు, భూమిలో నుంచి. ఈ పవిత్ర రక్తంలో మనకి పాప క్షమాపణ ఉంది. ఆమేన్. ఆయన సమస్త దేవతల కంటే, సమస్త మనుషుల కంటే, సమస్తమైనటువంటి గొప్పవారి కంటే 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 పూజార్హుడు, దేవుడు, రక్షకుడు. ఎందుకంటే కంటే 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 అని చెప్పుకుంటా ఉన్నాం కదా, వీళ్ళకంటే వాళ్ళకంటే అని. వీళ్ళని వాళ్ళని పుట్టించింది ఆయన కాబట్టి. ఆమేన్. ఆయన చేతిలో నుంచి వచ్చినటువంటి సమస్తము కూడా ఆయన ముందే నిలబడాల. అందుకే ఆయన కోరుకుంటా ఉన్నాడు, ఈ నామములో రక్షించబడమని కోరుకుంటా ఉన్నాడు. రక్షించబడదాం. ఆమేన్. అలాగే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు రక్షణను నిర్లక్ష్యము చేయుట ఘోరమైనటువంటి ఆలోచన. ఈ ఘోరమైనటువంటి ఆలోచనని తొలగించి మీ పరలోకపు కృప చేత ప్రతి ఒక్కరి హృదయాలను స్థిరపరచమని, రక్షణ మాత్రమే భూమి యందున్నటువంటి వాటిలో శ్రేష్టమైనది, విలువైనది. ఈ శ్రేష్టమైనటువంటి విలువైనటువంటి రక్షణని అంగీకరించేటువంటి హృదయాన్ని కలిగిన ప్రతి ఒక్కరికి, అంగీకారము తెలపనటువంటి వారి హృదయాలకి అంగీకరించేటువంటి స్థితిని, పరిస్థితులను కలగచేసి నీవు శక్తిమంతుడవని లేఖనాలలో ధ్యానిస్తూ ఉండగా, నీ శక్తిని లేఖనాలతో పాటుగా భౌతికముగా ఇప్పుడు రాబోయే దినాలలో ఈ పరిచర్యలో స్థాపించమని, ఈ పరిచర్యలో ఉన్న ప్రతి సహోదరుడిని సహోదరిని వారి కుటుంబాలను దర్శించి ఈ వాక్యపు వెలుగులో వారి ఆత్మలను వారి జీవితాలను భౌతికముగా వారిని స్థిరపరచమని మీ పాదముల యొద్ద ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరిచ్చిన వాక్యమును ఘనపరచండి. అనుదినము మీ పరలోకపు జీవాహారము చేత మీ మందిరమును పోషించండి, మీ బిడ్డలను పోషించండి. మీ పాదముల యొద్ద యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన రక్షకుడు నిత్యము ఆయన కృప మన మీద కుమ్మరించును కాక. ఆమేన్, ఆమేన్.